నేను సారీ నాకు అనిపించలేదు ఏం మాట్లాడని నాకు తెలీదంటే పిచ్చి పిచ్చి వాగుడు వాగేసి నెరహత్య చేసేసి మర్డర్ చేసేసి సారీ నా మైండ్ లేదో నేను మర్డర్ చేసేసానంటే కుదురుతుందా ఇప్పుడు సమంతకి ఎంత హ్యూమిలియేషన్ సమంతకి ఎంత డిస్ట్రెస్ ఇదే అమెరికాలో అయితే ఎనిమిది వేల కోట్లు బిలియన్ డాలర్ చిన్న యాక్సిడెంట్ జరిగితే బిలియన్ డాలర్ జడ్జిమెంట్స్ ఉన్నాయి లీగల్ ప్రాసిక్యూషన్ అంటే క్రిమినల్ ప్రాసిక్యూషన్ డిఫమేషన్ ఇవన్నీ ప్రిపేర్ చేశాను ఆల్రెడీ ఒక డెబ్బై రెండు గంటల టైం ఇస్తున్నాను కొండా సురేఖ రాజీనామా చేయడానికి లేదా రేవంత్ రెడ్డి ఆవిడ్ని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మహిళల పట్ల ఏవైనా గౌరవం ఉంటే ఆవిడ్ని ఇమీడియట్ పార్టీ నుంచి పదవి నుంచి తొలగించాలి తద్వారా ఏమవుద్ది యాభై శాతం ఉన్న మహిళలకు మేము మహిళలను గౌరవిస్తున్నామని నోటీస్ పంపించడం మీకు చిత్తశుద్ధి బయట లేకపోయినా ఉన్నట్టేనా వ్యవహరించండి కనుక చాలా సెక్షన్స్ ప్రకారం డిఫమేషనే కాదు క్రిమినల్ ప్రొసీడింగ్స్ కాదు చాలా సెక్షన్స్ ఉన్నాయి అవన్నీ నేను తర్వాత మాట్లాడతాను డెబ్బై రెండు గంటల్లో కొండా సురేఖ రాజీనామా చేయాలి రెండు సమంత పేరుతో వాళ్ళ కుటుంబం అన్నది సమంతకి ఇంటికి వెళ్ళి ఆ చెప్పాలి